హాయ్ అండి, welcome back to my channel. ఈ వీడియోలో నేను గోరుమిటీలు ఎలా తయారు చేయాలో చెప్తున్నానండి. దానికోసం రెండు కప్పుల మైదా, రెండు కప్పుల ఉప్మా రవ్వ తీసుకోవాలండి, సన్నది. అయితే నేను ఇక్కడ గోధుమ పిండి కూడా తీసుకున్నానండి. సన్న రవ్వ వేసింది చూపించలేదండి వీడియోలో, మిక్స్ చేసేసిన తర్వాత వీడియో ఆన్ అయింది. తర్వాత కొద్దిగా రుచికి సరిపడగా సాల్ట్ తీసుకున్నానండి. తర్వాత వచ్చి వేడి చేసిన ఆయిల్ వేస్తున్నానండి. ఆయిల్ వేయడం వల్ల మృదువుగా వస్తాయండి, లేకపోతే బటర్ వేసుకున్నా సరిపోతుంది, వెన్న వేసుకున్నా సరిపోతుంది. నేను ఇక్కడ పావు కిలో మైదా, పావు కిలో ఉప్మా రవ్వ తీసుకున్నాను కదండి. యాభై గ్రాముల ఆయిల్ తీసుకున్నానండి. ఆయిల్ తీసుకొని వేడి చేసేసుకుని ఎలా వేసుకున్నాను. ఇంకా కొంచెం బండ గుర్తులు ఏంటి అని అంటే ఇలాగ పిండి ముద్ద అయితే సరిపోతుందండి, పొడి పిండి. తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని చపాతీ పిండిలో కలిపేసుకొని రెండు గంటలు పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకున్న తర్వాత ఇలా కణికల్లా తయారు చేసుకోవాలండి. తయారు చేసుకొని ఇప్పుడు గోరుమిటీలను గో వేళ్లతో వత్తాలి. ఇది గోర్లతో చేసేది కాబట్టి వీటిని గోరుమిటీలు అని అంటామండి. అందుకోసం దువ్వెనలతో చేస్తే మృదువుగా రావండి. ఇలా ప్రెస్ చేయడం వల్ల మీరు అబ్జర్వ్ చేస్తున్నారా, ఒక దగ్గర గుల్లగా వస్తుందండి, ఉబ్బెత్తు భాగం దగ్గర గుల్లగా వస్తుంది. అలా మనం ఫ్రై చేసేటప్పుడు ఈవెన్గా ఫ్రై అవుతాయండి. దువ్వెనలో చేసేటప్పుడు ఇలా రాదండి. మనకి షేప్ అయితే కరెక్ట్గా వస్తుంది, కానీ చేత్తో చేసిన వాటికి అండ్ నెక్స్ట్ దువ్వెనతో చేసిన వాటికి చాలా డిఫరెన్సే ఉంటుందండి. ఇలాగ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. తర్వాత ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. నీకు మేము మీకు బాగా చూపించడం కోసం ఇలా చేస్తున్నాను చూడండి. కింద బొటన వేలు పెట్టి పైన మనం చూపుడు వేలుతోని ప్రెస్ చేయాలండి. అలా ప్రెస్ చేయడం వల్ల చూసారు కదా, ఇలా ప్రెస్ చేయడం వల్ల మనకి గుల్లగా వస్తాయండి. లోపల గుల్లగా, పైన ఉబ్బెత్తుగా వస్తాయి. ఇలా చివరి వరకు కూడా చేసుకోవాలండి. ఎప్పుడైనా చపాతీలు చేసేటప్పుడు ఒక పిండి ముద్ద పక్కన పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుని అప్పుడప్పుడు ట్రై చేస్తే ఈజీగా వచ్చేస్తుందండి. ఇలాగా పక్కన పెట్టుకోవాలి. ఎక్కువ చేసేటట్టు అయితే కనుక తడిబట్ట ముయ్యండి, లేకపోతే డ్రై అయిపోతాయి కదా, అందుకోసం. తర్వాత ఆయిల్ మీడియం ఫ్లేమ్ ప్లేట్ పెట్టుకొని ఫ్రై చేసుకున్నది కొద్దిగా కాగితే చాలండి. బాగా కాగిన తర్వాత వేస్తే తొందరగా కలర్ వచ్చేస్తాయి, ఉడకదు పిండి. ఇలాగ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి మీడియం ఫ్లేమ్లోనే, లేకపోతే మెత్తబడిపోతాయి గోరుమిటీలు. తర్వాత వీడియో మిస్ అయిందండి, ఒకటి డిలీట్ అయిపోయింది. నేను పావు కేజీ మైదా, పావు కేజీ రవ్వ తీసుకున్నాను కదండి. పావు కేజీ షుగర్ తీసుకోవాలండి. ఇక్కడ బెల్లం ఉంటే బెల్లం కూడా తీసుకోవచ్చు. షుగర్ తీసుకొని మునిగేంత వరకు, అది మునిగేంత వరకు నీళ్ళు వేసి మరిగించుకుంటే ఇలా పాకం వస్తుంది కదండి.
ఇలా వాటర్లో వేసుకొని కొద్దిగా పాకం వాటర్లో పోసుకొని చూస్తే ఇలా గట్టిపడుతుంది కదండి, పాకం వచ్చేసినట్టేనండి. ఇప్పుడు కొద్ది కొద్దిగా గోరుమిటీలు ఇలా వేసేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఎప్పుడైనా కొత్తగా ట్రై చేసేవాళ్ళు కొద్ది పిండితో ట్రై చేయండి. ఎందుకు మొత్తం ఎక్కువ మొత్తంలో వేస్ట్ చేయకుండా ఓ పావు కిలో పిండి చేస్తే సరిపోతుంది కదండి. అలా ట్రై చేసి తర్వాత ఎక్కువ మొత్తంలో చేయండి సక్సెస్ అయితే కొత్త వాళ్ళు. ఇలాగా పాకం నిండిన తర్వాత వాటిని పళ్ళెంలో వే చల్లార్చుకోవాలండి. మళ్ళీ కొద్దిగా వేసుకుంటూ ఇలా మొత్తం మనం ఎన్ని గోరుమిటీలు చేసుకున్నామో అన్ని గోరుమిటీల్ని పళ్ళెంలో వేసుకోవాలి. నేను తీసుకున్న పిండికి నలభై గోరుమిటీలు అయినాయండి. చూడండి, డ్రై అయిన తర్వాత ఇలా వస్తాయి. ఇలా వచ్చిన తర్వాత ఒక ఐదు నిమిషాల తర్వాత విడదీసేయాలండి ఒకదానికొకటి గోరుమిటీలు. విడదీయకపోతే గట్టిపడిపోతాయి. వీటి గోరుమిటీలు కండి మెయిన్గా ఇలా డ్రై అయిపోయిన తర్వాత వెంటనే బాక్స్లో కంటైనర్లో పెట్టుకోకూడదండి. తర్వాత ప్రెస్ చేసేటప్పుడు బాగా గుల్లగా ప్రెస్ చేసుకోవాలి. తర్వాత వచ్చి వేడి మీద ఆయిల్ వేడిగా ఉన్నప్పుడు ఫ్రై చేసుకోకూడదు.